నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడండి ఎంత బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఆయన గారు కోర్టులో పిటిషన్ వేస్తాడు పిటిషన్ వేసి బయటకు వచ్చి మీడియా దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే నిజంగా ఇది వంద రూపాయలు చొంబని చెప్పాను నేను కానీ బంగారు కలిపి చెంబులో కలిపి చెంపు తయారు చేయడం నేను అమ్ముతానా కామన్ సెన్స్ భక్తున్నారు వేర్ యాజ్ ది పిగ్ ఫ్యాట్ ఇస్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ టు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పర్ కేజ్ చూసారు ఏమంటున్నాడు ఎవరైనా బంగారంలో రాగి కలుపుతారు గాని రాగిలో బంగారం కలుపుతారా అని పెద్ద లాజిక్ మళ్ళీ దీనికి అంటే ఆయన ఉద్దేశం ఏంటండి పంది కొవ్వు బంగారం అంట బీఫ్ టారో బంగారం బంగారం లాంటి పంది కొవ్వుని రాగి లాంటి ఆవు నీళ్ళు ఎవడైనా కలుపుతాడా ఎంత దుర్మార్గం అండి దుర్మార్గుడా పాపాత్ముడా ఏం మాట్లాడుతా ఉన్నారా నువ్వు హిందువుల మనోభావాలతో ఆటలు ఆడుకుంది చాలా పంది కొవ్వుని బంగారం అంటావా యూజ్ లెస్ చేసినటువంటి పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా కూడా ప్రతిరోజు హిందువుల గుండెల్లో గుణపాలు పెట్టి గుచ్చుతారా మీరు పంది కొవ్వు బంగారం అంట బంగారం లాంటి పంది కొవ్వు నైలు ఎవడైనా కలుపుతాడా అని చెప్పి మళ్లీ ఒక లాజిక్ ఏ తాడేపల్లి కొంప నుంచి వచ్చిందా స్క్రిప్ట్ నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే మాట్లాడావా అంతే కదా తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాందే తమరు చదవరు కదా అంటే అర్థం చేసుకుంటే ఒకసారి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పంది కొవ్వు బంగారం ఆయన ఆయన చిలక లాంటి పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి గారు ఆ చిలక పలుకులు పలుకుతున్నారు పన్నెండు వందల రూపాయలు విలువైనటువంటి కొవ్వుని ఎవడైనా ఆవునయులో కలుపుతాడా అని చెప్పి మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం ఏంటి ఆయన మాట్లాడేది ఇవాళ ఆన్లైన్ లో చూడండి యానిమల్ ఫ్యాట్ ఎంత దొరుకుతుందో టాలో ఆయిల్ కేజీ ఎనభై ఐదు రూపాయలు ఇవి చదవటానికి నాకు చాలా బాధగా ఉందండి చదవటానికి నాకు చాలా బాధగా ఉంది డెబ్బై ఎనభై రూపాయలకు దొరికేటటువంటి ఈ యానిమల్ ఫ్యాట్స్ తీసుకొచ్చి స్వచ్ఛమైనటువంటి ఆవునయ్య కలిపే కలిపి వీళ్ళ కాసుల కక్కుతు కోసం ఇంత పాపం చేసి మళ్ళీ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతారా